హాయ్ అండి. విశాఖపట్నం Allipuram రామాలయం వీధిలో శ్రీ శ్రీ కొత్తమాంబ అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయండి. ఈ ఉత్సవాలు నెల రోజుల పాటు జరిగాయి. గుడి గోపురం చుట్టూ ఇలా అమ్మవార్లు మనకు దర్శనమిస్తారు. కొత్తమాంబ, పోలమాంబ, భూలోకాంబ ఇలా అమ్మవార్లన్నీ మనం దర్శనం చేసుకోవచ్చు. కోవులు కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. ఈ కోవుల మా క్వార్టర్స్కి కాస్త దగ్గరగా ఉండడం వల్ల నేను అమ్మవారిని దర్శనం చేసుకుంటుంటాను. ఈ అమ్మవారికి 2 సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి. చాలా ఘనంగా చేస్తారు. అమ్మవారి ఘటాలు ఊరేగించే ముందు ఇలా బసవయ్యనైతే కోవుల ముందు ఉంచుతారండి. ఇంకా ఆడవారు అందరూ కూడా బసవయ్య కాలు కడిగి పూజ చేసి బసవయ్య ముందు నడిస్తే ఘటాలు అయితే వెనక వస్తాయి. ఘటాలు నడిచేటప్పుడు ఆడవారు తడి చీరలను అయితే ఇలాగా పరుస్తారు. ఈ తడి చీరల మీదే అమ్మవారి ఘటాలు అయితే నడుస్తాయండి. అమ్మవారి ఘటాలని ఇంకా అమ్మవారి భక్తుడైతే నెత్తి మీద పెట్టుకుని కోవుల్లోకి తీసుకుని వెళ్ళి పూజ చేసి బయటికి తెచ్చి ఊరంతా ఊరేగిస్తారు. ఈ ఊరేగించేటప్పుడు మేళ తాళాలతో, డప్పులతో అనేక రకాల వేషధారణలో ఊరేగింపు అయితే చాలా ఘనంగా చేస్తారండి. ఇంకా అమ్మవారు భక్తుడు ఘటం పట్టుకుని నడుస్తునేటప్పుడు ఆడవారు అందరూ కూడా ముర్రాటలు అంటే పసుపు నీళ్ళు అయితే కాలు మీద వేసి కడుగుతారండి. అలా కడిగి దండం పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది అంటారు. ఇంకా అమ్మవారి భక్తులు ఘటాలు నడుస్తున్నప్పుడు వెనకతల పేరంటాలు అందరూ కూడా పసుపు కుంకాలతో ఇంకా ఆడవారు కూడా వెనక నడుస్తూ ఉంటారు. ఈ ఊరేగింపు చాలా ఘనంగా చేస్తారండి. ఎందుకంటే 2 సంవత్సరాలు ఒక్కొక్కసారి ఈ అమ్మవారి జాతర జరుగుతుంది. అందుకే చాలా బాగా చేస్తారు. అమ్మవారిని కూడా చూసేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అమ్మవారిని నాకైతే ఎప్పుడు చూసినా చిన్నపిల్లవాడు నవ్వుతున్నాడా అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా ఈ అమ్మవారిని చూసి దర్శనం చేసుకోండి. అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా మహా అన్నదానంతో ఈ అమ్మవారి జాతర అయితే ముగుస్తుందండి. జై శ్రీరామ్.